మార్గశిర మాసంలో చేయదగినటువంటి విశేషమైనటువంటి పారాయణలు ఏమిటి అని అడిగారు. చాలా మంచి ప్రశ్న ఇది. అంటే సహజంగా కార్తీక మాసం అనేసరికి మనం అందరం కూడా వెంటనే శివారాధన లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా అనుకుంటూ ఉంటాం. మార్గశిర మాసానికి ఒక చిన్న విశేషం ఉందండి. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ మార్గశిర మాసం మొత్తం అంతా కూడా చాలా విష్ణు ప్రీతికరమైన మాసంగా భగవద్గీతలో బోధించారు. మన ఆధ్యాత్మిక విషయాల్లో అనేకమైనటువంటి మార్గాలు పెరిగిపోతున్న సందర్భంలో అన్నింటినీ ఏకతాటి మీద తీసుకొచ్చే ప్రయత్నంలో ఆదిశంకరాచార్య స్వామివారు చాలా గొప్పదైనటువంటి కృషి చేశారు. ఆయన సాధించారు, విజయం సాధించారు. వైదిక మార్గమే ముందుకు వెళ్ళాలి. షణ్మత స్థాపనాచార్య మనకి నిత్యార్చనలో కూడా ఆ విధానాలని ప్రవేశపెట్టారు. ఆయన ఆరు అంటే మనకి నిత్యం దేవతా సమూ సమూహంగా తప్పనిసరిగా శివకేశవులను నిత్యం పెట్టుకోవాలి. ఆదిత్యం, గణపతి, అంబిక వీటినన్నింటినీ కూడా పెట్టుకుని అనుష్ఠించే విధానాన్ని ఆయన మనకి బోధించారు. ఆ తర్వాత అంతకుముందు ఉందా అంటే ఉంది. దాన్ని ఒక మార్గంలో, వైదిక మార్గంలో తీసుకొచ్చారు. దేవాలయాల్లో వైదిక మార్గంతోనే అర్చన జరగాలి. ఎందుకంటే కాపాలికులు, పాషండులు ఇలాంటి వాళ్ళందరూ కూడా పెరిగిపోయిన టైంలో వాళ్ళందరినీ కూడా నిరోధించి ఇట్లా కాదయా, దేవాలయాలని కూడా వైదిక మార్గంలోనే ఉండాలని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. ఆ గొప్పదైనటువంటి సంస్కరణలు చేసినటువంటి ఆ శంకరాచార్య స్వామి వారు గేయం గీత నామ సహస్రం అని చెప్పారు. నిత్యం భగవద్గీత పారాయణ చేయడం. పారాయణ చేయడం అంటే ఊరికనే శ్లోకాలు పారాయణ చేయడం కాదు, అందులో ఉన్న తత్వాన్ని మన మానసిక వ్యవస్థకి అలవర్చుకోవాలి. ఎవరైతే భగవద్గీతను మన యొక్క మానసిక వ్యవస్థకి అనుసంధానం చేసుకుంటూ దాన్ని నిత్యంలో అనుష్ఠిస్తూ ముందుకు వెళ్తారో వాళ్ళకి కష్టం తెలియదు అసలు. వాళ్ళ జీవితంలో కష్టం అనే దాన్ని అనుభవించరు వాళ్ళు. వాళ్ళ మనసు కష్టం వైపు ప్రయాణం చేయదు, సుఖంగానే ఉంటారు. ఇంకొక విషయం ఏమంటే ఏం సాధిద్దాం అనుకున్నారో అది సాధిస్తారు వాళ్ళు. అంత ఉందా అంటే విభూతి యోగం, విశ్వ విశ్వరూప సందర్శన యోగం నిత్యం పారాయణ చేస్తే మనకి నిత్యంలో ఏ అవసరాలు ఉన్నాయో అవసరాలు తీరుతూ ఉంటాయి అనేటువంటిది ప్రాక్టికల్గా చాలామంది ప్రయత్నం చేసి సాధించుకున్న వాళ్ళు ఉన్నారు. విభూతి యోగం, విశ్వరూప సందర్శన యోగం. అందులో మీరు నిత్యం చేసుకునేటువంటి సుదర్శన యాగము, చండీ యాగము, మహావిద్యాయాగము ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఆ పూజల వలన వచ్చే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అన్ని ఫలితాలు కూడా గీతా పారాయణ వలన వస్తాయి. ఇది ఖచ్చితమైనటువంటి ప్రాక్టికల్గా ప్రూవ్ చేయబడినటువంటి అంశం. ల్యాబొరేటరీలో అనుకోవచ్చు, అది వైదిక ల్యాబొరేటరీలో ప్రూవ్ చేయబడినటువంటి అంశం. అందులో ఎస్పెషల్లీ విశ్వరూప సందర్శన యోగం, విభూతి యోగం రెండింటికి కూడా అటువంటి నమ్మకంతో చేయాలి. ఏ మంత్రం చేసినా నమ్మకం ఉండాలి కదా ప్రధానం. అది లేకుండా చేసిన వాడికి ఏవి ఫలించవు. సరే, అలవాటు అటువంటి గొప్పదైనటువంటి ఆ భగవద్గీతను నిత్యం పారాయణ చేయడం. పారాయణ చేయడం అంటే ఇందాక మాట చెప్పాను, కేవలం శ్లోకాల దూరంగా దానిలో తత్వాన్ని నిత్యానికి అలవాటు చేసుకోవాలి. మానసిక వ్యవస్థని దానికి అనుష్ఠించాలి, అనుసంధానం చేయాలి, అనుష్ఠించాలి. అటువంటిది వాళ్ళకి ఏదైనా సాధన తేలికైపోతుంది. ఆ తర్వాత మరి నామసహస్రం అన్నారు చూసారా, విష్ణు సహస్రనామం. సృష్టి పరిపాలకుడు శ్రీమన్నారాయణుడు, ఆయన అనుగ్రహిస్తే గ్రహశాంతులు లభిస్తాయి, గ్రహానుగ్రహం లభిస్తుంది. మరి ఎన్నో గొప్ప విశేషాలు జీవితంలో మనం పొందే అవకాశం వస్తుంది. అటువంటి ఆ విష్ణు సహస్రనామం, భగవద్గీత రోజు పారాయణ చేసుకుంటే మంచిది. అందులోనూ ఈ మార్గశిర మాసంలో మాసానాం మార్గశీర్షోస్మి అన్నారు కదా ఆయన, అందుకోసం చెప్పేసి ఈ మార్గశిర మాసంలో నిత్యం మీరు ఎన్ని రకాల పూజలు చేసినప్పటికీ కూడా ఈ యొక్క భగవద్గీత పారాయణ చేయడం, విష్ణు సహస్రనామం పారాయణ చేయడం అనేది అలవాటు చేసుకో. ఇక భాగవత సప్తాహం జరుగుతూ ఉంటుంది. శ్రీమద్ భాగవతాన్ని పురాణ ప్రవచనం చేసేటువంటి పండితులు మరి అక్కడ చక్కగా ప్రవచనం చేస్తుంటారు. యాక్చువల్లీ ఏడు రోజుల్లో అది పూర్తయ్యేటువంటి అంశంగా చెప్పుకుంటూ వెళ్ళాలి అంటే కనుక చాలా విశాలమైనటువంటి ప్రవాహం అది. దాన్ని తెలుసుకుంటే కనుక చాలా విశేషాలు ఉంటాయి అందులో. సహజంగా అది వేదాంత గ్రంథం అంటూ ఉంటారు, కానీ భగవద్గీత, భాగవతం రెండు కూడా మెకానికల్ గ్రంథాలే అంటా నేను. కారణం అంటే మనిషి దాన్ని కనుక చక్కగా అన్వయం చేసుకుంటే తాను తన జీవన శైలిని ఏ విధంగా మరి అనుష్ఠానం వైపు తీసుకువెళ్ళాలి అనేటువంటి విషయాలకి మంచి గైడు భగవద్గీత, భాగవతం రెండు కూడా. ఎందుకంటే భగవద్గీత ఒక మాట ఇస్తుంది, ఏమిటంటే సన్యాస కర్మయోగస్య నిశ్రేయ సకరావుహో త్వయోస్తు కర్మ సన్యాసాత్ కర్మయోగో విశిష్యతే అని. ఆ కర్మయోగం, కర్మ సన్యాస యోగం రెండింటిలో కూడా కర్మయోగం చాలా విశేషం రాబాయి. శాస్త్రీయంగా కనుక నువ్వు కర్మను కనుక అనుష్ఠిస్తే అనేటువంటి అంశాన్ని తెలుసుకుని కర్మను అనుష్ఠిస్తే గొప్ప విశేషం అని చెప్పాడు అక్కడ. మరి అందులో చాలా దాగి ఉంది నిగూఢమైనటువంటి ఆంతర్యం. కర్మ అనేసరికి మనం అందులో కూడా శాస్త్రీయంగా కర్మను అనుష్ఠించడం, తెలుసుకోవడం అనేసరికి మన జీవితం వేదాంతం వైపు వెళ్ళి నేను సన్యాసం తీసుకుంటాను, నేను మళ్ళీ అంటే ఇది నడవదు. సృష్టికి కర్మ సన్యాసం అందరూ చేసి కూర్చుంటే సృష్టి ఉండదు. మరి మనకి దక్ష ప్రజాపతి మొదట్లో ప్రారంభంలో మూడుసార్లు సృష్టి ప్రారంభం చేసినప్పుడు ఆ వచ్చిన వాళ్ళందరూ కూడా సన్యాసం తీసుకుని వెళ్ళిపోయే, సన్యాసం అంటే వాళ్ళు బ్రహ్మ వేదాంతం అనేటువంటి ధోరణిలో వెళ్ళిపోయి పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలని చెప్పి తపస్సు చేసుకుని వెళ్ళిపోతే సృష్టి ఆగిపోతుంది అనే కదా నారద మహర్షికి ఆయన దక్ష ప్రజాపతి శాపం ఇచ్చింది. కాబట్టి ఇక్కడ కర్మయోగం అనేది విశేషం. కర్మయోగంలో పొరపాట్లు జరుగుతాయనుకుంటారు, కాదు, తెలుసుకొని కనుక అనుష్ఠిస్తే అది గొప్ప విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. అటువంటి గొప్పదైనటువంటి విశేషాలని కూడా భగవద్గీత బోధిస్తూ ఉంటుంది. అలాగే శ్రీమద్ భాగవతంలో కూడా ఎన్నో అంశాలని మనం ప్రస్తావన చేసుకుంటూ ముందుకు వెళ్తే కర్మను దుఃఖించే ప్రారంభమైందండి, కర్మతోనే ప్రారంభమైంది భగవద్ భాగవతం కూడా. ఎక్కడ ప్రారంభం కర్మానుష్ఠానం దగ్గర ప్రారంభమైంది. ఎంతో ఎన్నో రకాలైన విశేషాల దగ్గర కర్మానుష్ఠానం గురించి చెప్పుకుంటూ వస్తాడు. కర్మని పరిత్యజించడానికి కొన్ని సందర్భాలని ఎప్పుడు పడితే అప్పుడు కర్మత్యాగం చేయకూడదు. అటువంటి అటువంటి విషయాలను కూడా శ్రీమద్ భాగవతంలో చెప్పబడి ఉంటాయి. ఆ భాగవతంలో అంశాలని మెకానికల్ లైఫ్ కనుక అన్వయం చేసుకుంటే మెకానికల్గా కనబడుతుంది భాగవతం. వేదాంత ధోరణి చూస్తే వేదాంత ధోరణి కనబడుతుంది అందులో. ఆ అన్వయాన్ని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎక్కడ కావాలంటే అక్కడ అన్వయం చేసుకునేందుకు వీలైనటువంటి మార్గాలు చెప్పుకుంటూ వస్తాడు. ఒక గజేంద్ర మోక్షం ఘట్టం చూస్తే మనిషికి సమస్యలు వచ్చినప్పుడు బయటపడే విధానానికి కూడా మార్గం చూపిస్తూ ఉంటుంది. ఒక బలిచక్రవర్తికి వామనావతారంలో ఆయన అనుగ్రహించినటువంటి తీరును కనుక మనం శోధన చేస్తే మరి బలిచక్రవర్తి రాబోయే అంశాలన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని పరిపాలన చేసిన విధానం, భవిష్యత్తు గురించి ఆయనకి ఇచ్చినటువంటి వరాలు ఇవన్నీ కూడా చూస్తే ఎటువంటి సందర్భంలో ఏ మనిషి ఎట్లా ప్రవర్తించాలి, ఏ విధంగా ఉండాలి అనేటువంటి విషయాలకి ఎన్నో గొప్పదైనటువంటి ఉపమానాలతో కూడుకున్నటువంటి జీవన శైలి శ్రీమద్ భాగవతం శోధన చేస్తే వస్తూ ఉంటుంది. అటువంటి శ్రీమద్ భాగవతాన్ని మొత్తం అందులో ఉన్న రహస్యాలని చిలికి మనసుకి హత్తుకునేలాగా, మనిషికి ప్రతివాడికి కూడా అర్థమయ్యేలాగా వినాలి అంటే ఖచ్చితంగా ఎన్నాళ్ళు విన్నా కానీ అది తీరుతుంది. అందుకోసమే భాగవత సప్తాహం జరుగుతున్న చోటల్లా కూడా వెళ్ళి భాగవతం విందాము అనే అలవాటు పడ్డ పూర్వులందరూ కూడా ఎంతమంది భాగవతం చెప్తే అంతమంది చెప్పిన చోటకి వెళ్ళేవాళ్ళు. కారణం ఏంటంటే ఒక్కొక్కడు ఒక్కొక్క రకమైనటువంటి మానసిక వ్యవస్థని ఆ భాగవత ఉపన్యాసంలో ప్రదర్శిస్తూ ఉంటారు. ప్రదర్శన జరుగుతున్నప్పుడు అందులో కథలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలని మనకి అనేకమైన ధర్మాలను సూచిస్తూ ముందుకు తీసుకెళ్తుంది. జీవన మార్గం ధర్మం వైపు వెళ్తూ ఉంటుంది. ధర్మము కర్మాచరణ రెండు కూడా మనిషికి తెలిసినాడు ఏ మనిషికి కూడా ఇబ్బందులు ఉండవు, ప్రశాంతమైన జీవితాన్ని చేస్తారు. అందుకోసం ఆ శ్రీ మహావిష్ణువు యొక్క అవతార గాథలతో కూడుకున్నటువంటి భక్తుల కథలు, భగవద్ అనుగ్రహ సంబంధమైనటువంటి భగవద్ అవతార కథలు అన్నీ కూడా ఉన్నటువంటి ఆ శ్రీమద్ భాగవతాన్ని ఈ యొక్క మార్గశిర మాసంలో తప్పనిసరిగా సప్తాహం అనేటువంటి చోట ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళి వినడం అనేది పూర్వులందరూ కూడా అనుష్ఠించారు. ఇవాళ మనం అందరం కూడా చాలా వేగమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నాం. మనకి ఖాళీ లేదు, కాలక్షేపం చేయడానికి అవకాశం లేదు అనుకుంటూ మనం అక్కర్లేని కాలక్షేపాలు చేస్తున్నాం. కాబట్టి ఇట్లాంటి చక్కనైనటువంటి కాలక్షేపాలు చేయట్లే మనం. కాబట్టి మనకి దాంట్లో ఉన్న విలువ తెలియదు, మనం తెలుసుకోం, తెలుసు తెలియదనే అనుకోవాలి. తెలుసుకునే ప్రయత్నం చేస్తే శ్రీమద్ భాగవతంలో ఎన్నో రహస్యాలు ఉన్నాయి. అవి మనిషికి మంచి మార్గం వైపు ప్రయాణం చేసేలాగా తీసుకెళ్తూ ఉంటాయి. అటువంటి ఆ యొక్క శ్రీమద్ భాగవతాన్ని సప్తాహం రూపంలో వినడం అనేది ఈ మార్గశిర మాసం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ మార్గశిర మాసాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సుబ్రహ్మణ్య షష్ఠి, దత్త జయంతి ఇటువంటి విశేషాలు కూడా ఈ మార్గశిర మాసంలో వస్తాయి. చాలా గొప్పదైనటువంటి ధనుర్మాసం ఇక్కడ మార్గశిర మాసంలో ప్రారంభమవుతుంది. అందరూ కూడా తెలుసుకుని అనుష్ఠించి మీ యొక్క జీవితాన్ని ఆ నారాయణమూర్తి కనుక అనుగ్రహిస్తే సమస్యలు లేకుండా మంచి జీవితంలో వెళ్ళే అవకాశం వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ శ్రీమద్ భాగవత సప్తాహం ఎక్కడైనా జరుగుతుంటే వెళ్ళి శ్రవణం చేయండి. అలాగే మరి ఈ యొక్క ఆధ్యాత్మిక ధోరణిలో నిత్యం విష్ణుసహస్రనామం, భగవద్గీత పారాయణ చేయండి. తద్వారా ఎన్నో మంచిదైనటువంటి అంశాలు జరిగే అవకాశం వస్తుంది. జీవితం చాలా సుఖపడే అవకాశం వస్తుంది. అది గమనించుకుని ఆచరిస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.